వందనాలు. వాక్యాన్ని చక్కగా విందాం. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని పిల్లలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలండి. కీర్తన రాసినటువంటి గ్రంథం నలభై కీర్తన పన్నెండవ వచనం చదువుకుని వాక్యాన్ని మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా విందాం. కీర్తన గ్రంథం నలభై కీర్తన పన్నెండవ వచనాన్ని చదువుకుని వాక్యాన్ని చక్కగా విందాం.
లెక్కలేని అపాయములు
లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేక పోతుని.
నన్ను చుట్టుకొని ఉన్నవి. నా దోషములు తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతిని పోతిని. లెక్కకు అవి నా తల
లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది.
ఉన్నవి. నా హృదయం అధైర్యపడి యెహోవా.
చాలండి, దేవుని వాక్యాన్ని విందాం చక్కగా. మరి ఈ వచనాన్ని మనం అందరం కూడా చదువుకున్నాం. దావీదు మహాభక్తుడు పలికినటువంటి మాటలు మనం చదువుకున్నాం. ఆయన అనుభవాలను చక్కగా మరి మనం చదువుకున్నాం. ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలను మనం చదువుకున్నాం. గమనించినట్లయితే, జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ప్రతి వ్యక్తి జీవితం కూడా, ప్రతి వ్యక్తి కూడా చూడండి, తను జీవిస్తున్నటువంటి కాలంలో అపాయాలు చూడండి మరి ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. మొట్టమొదటిగా ఏమి ఎదుర్కోవాలి? అపాయములు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఏమొస్తాయి? ప్రతి వ్యక్తికి కూడా అపాయాలు వస్తాయి. అపాయము చూడండి మరి ప్రమాదము, ఆపద, ఇవన్నీ కూడా మనిషికి ఎదురుపడినప్పుడు, ఇవన్నీ కూడా ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు, రావాలని కాదండి, ఇవన్నీ కూడా రావాలని చెప్పట్లేదు నేను. ఒకవేళ అపాయములు ఎదుర్కోవాల్సి వస్తే, ఆపదల్లోకి వెళితే, ప్రమాదాల్లోనికి వెళితే, ఇరుకుల్లోనికి వెళితే, ఆ పరిస్థితులు భరించాల్సి వస్తే, ఆ అనుభవాల్లో చూడండి మరి మనము ఉన్నప్పుడు, ఒకవేళ అలాంటి అనుభవాలు ఎవరికైనా ఉన్నట్లయితే, అలాంటి ఆ అనుభవాలు అనుభవిస్తూ ఉన్నట్లయితే, అపాయాలు అనుభవిస్తున్నాము, అపాయాల మధ్యలో ఉన్నాం, ఆపదల గుండా వెళ్తూ ఉన్నాం అని ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మాటలు జాగ్రత్తగా మనము పరిశీలించుదాం, జాగ్రత్తగా విందాం. భక్తుడైనటువంటి దావీదు జీవితంలో ఆయన అంటున్నాడు, ఒకటి కాదు, ఎన్ని కాదు, ఒకటి కాదు, లెక్క లెక్క వేయలే. అక్కడ ఏమంటున్నాడు? లెక్క లేని, చెప్పండి ఎన్ని? లెక్క లేని అపాయాలు ఎన్ని వచ్చినాయంట? లెక్కలేని అపాయములు. అంటే అతనికి అపాయాలు వస్తున్నటువంటి ఆ పరిస్థితులు, అనుభవిస్తున్న ఆ అపాయాలు, అపాయాల మధ్యలో జీవించడం, అతని అనుభవాలు మనతో పంచుకుంటూ ఆయన అంటున్నాడు, ఇదిగో లెక్కలేని అపాయాల మధ్యలో ఉన్న భరిస్తున్నటువంటి ఆ అపాయాలు, ఆ అపాయాల మధ్యలో జీవితం జీవిస్తూ ఉన్న గమనించినట్లయితే, మరి మనం కూడా ఈరోజు కొంచెం ఈ మాటలు అర్థం చేసుకోగలిగినట్లయితే, కొంచెం ఈ మాటల మీద మనసు పెట్టగలిగినట్లయితే, మరి మనిషి జీవితంలో, అందరి జీవితాల్లో చూడండి ఏం ఎదురొస్తాయి? అపాయాలు వస్తాయి. ఆశ్చర్యపడొద్దు. ఏం ఏం పడకూడదు? అపాయాలు వచ్చినాయి అని చెప్పేసి ఆశ్చర్యపడొద్దు. రెండోది కంగారు పడొద్దు. మూడోది భయపడొద్దు. నాలుగోది కృంగిపోవద్దు. తర్వాత ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ఈ పరిస్థితులు చూడండి మరి వచ్చినప్పుడు, ఈ పరిస్థితులు గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు దావీదు, మరి దావీదు యొక్క జీవితం, మరి దావీదు ఎలా వాటిని అధిగమించాడో, వాటిని ఎలా చూడండి జయించాడో, ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకోగలిగినట్లయితే, మరి ఈ పరిస్థితులన్నింటిలో కూడా మనము ఎలా ఉండాలో నేర్చుకోగలిగినట్లయితే, మనము కూడా మన జీవితంలో ఏదైనా అపాయాలు గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ అనుభవాలు మనకు కూడా ఓదార్పును కలిగిస్తే, ధైర్యాన్ని కలిగిస్తే, చూడండి జీవితాన్ని ధైర్యంగా మనము జీవించగలుగుతాం. ధైర్యంగా జీవించడానికి అనుభవాలు కావాలి. మన పూర్వీకులు చక్కగా మరి మన పితరులు, మరి దేవునితో నడిచినటువంటి వ్యక్తులు, ఆ అనుభవాలు మనం చదువుకుంటున్నాం. దావీదు ఎవరితో నడుస్తున్నాడు? దేవునితో నడుస్తున్నాడు. ఎవరితో సహవాసం చేస్తున్నాడు దావీదు? దేవునితో సహవాసం చేస్తున్నాడు. అయినా ఏమొచ్చినాయి ఆయనకి? అపాయాలు వచ్చినాయి. ఏమనుభవిస్తున్నాడు ఆయన? అపాయములు అనుభవిస్తున్నాడు. మరి నేను, నీవు, మనం అందరం కూడా జీవిస్తున్నటువంటి కాలంలో అపాయాల మధ్యలో ఉంటే మరి మనం ఏం చేస్తున్నాం? మనం ఏమని ఆలోచన చేస్తున్నాం? అపాయాలు వచ్చిన ప్రతిసారి కూడా తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి? అపాయాల్లో మరి మనం ఏ విధంగా మరి నిలబడగలుగుతున్నాం నిలబడగలుగుతున్నామా? వాటిని ఎదుర్కోవాలనేటువంటి ధైర్యం మనకు ఉంటుందా? ఈరోజు అడుగులు ముందుకు వేయగలుగుతున్నామా? అపాయాల మధ్యలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏ ఆలోచనలు వస్తూ ఉంటాయి?
ధైర్యంగా ఉండే ఆలోచనలు వస్తాయా? పిరికి ఆలోచనలు వస్తాయా? అపాయాలు చూడండి వచ్చేసినాయి అనుకోండి, అపాయాలు మరి అనుభవించాల్సిన పరిస్థితులు వచ్చినాయి అనుకోండి, రావంటారా? రాకూడదని కోరుకుంటాం. ఎప్పటికప్పుడు మన ప్రార్థనలు ఏం కోరుకుంటాం? క్షేమాన్ని ఇవ్వయ్యా. దేవుణ్ణి ఏమడుగుతాం మనం అందరం? క్షేమాన్ని ఇవ్వయ్యా అని అడుగుతాం. కానీ క్షేమాన్ని అడిగి దేవుని సన్నిధిలో బ్రతిమలాడుకున్న కొన్నిసార్లు ఏమొస్తాయి? అపాయాలు వస్తాయి. అపాయాలు వచ్చినప్పుడు మరి మనం ఏం చేయాలి? ఎలా ఉండాలి? అపాయాల్ని మరి మనం ఎలా జయించాలి? దావీదుకు కూడా ఏమొచ్చినాయి? అపాయాలు వచ్చినాయి, ఆపదలు వచ్చినాయి, ప్రమాదాలు వచ్చినాయి. కీడు అతనికి కూడా తలపెట్టారు. అతడు చూడండి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, మనలాంటి మనిషి, దావీదు భక్తుడు చూడండి ఒక మనిషే. మరి మనము ఈరోజు మనం జీవిస్తున్నటువంటి కాలంలో ఆపదల గుండా వెళ్ళాల్సి వచ్చినప్పుడు మరి మనము భయపడుతున్నామా? ఆపదలను చూసి ధైర్యము చూడండి లేకుండా జీవిస్తున్నామా? ఈరోజు చక్కగా దేవుని వాక్యాన్ని వినగలిగినట్లయితే ఈ మంచి ఈ వర్తమానాన్ని దేవుడు మనకు అందిస్తూ మనందరినీ ధైర్యపరచు రీతిగా మనందరినీ కూడా చక్కగా ముందుకు నడిపించాలని ఈ జీవిత యాత్రలో మనకు కలిగిన అనుభవాలను బట్టి నాకే ఇన్ని బాధలు వచ్చినాయి అని మనం అనుకుంటూ ఉంటాం, మా కుటుంబానికి ఇన్ని బాధలు వచ్చినాయి అని మనం అనుకుంటూ ఉంటాం, మేమే ఇలా నలిగిపోతూ ఉన్నామని మనం అనుకుంటూ ఉంటాం. మనల్ని చూసుకుని మనము చాలా మరి పెరికి ఆలోచనలు చాలా చేస్తూ ఉంటాం. ఏలియా కూడా ఏమొచ్చినాయి? ఏలియా కూడా ఆపదలు వచ్చినాయి. యెజెబెలు అంటుంది, రేపు ఈ వేళకి నిన్ను చంపుతా. ఏమని బెదిరిస్తుంది? రేపు ఈ వేళకి నిన్ను చంపుతా అని బెదిరిస్తుంది. ఆ బెదిరింపు అపాయం కదా. ఆ అపాయం వచ్చినప్పుడు ఏలియా ఏం చేస్తున్నాడు తెలుసా? ఒక చెట్టు కింద కూర్చుని, ప్రభువా ఆ యెజెబెలు చేతిలో చనిపోవటం కంటే నన్ను నువ్వు ముందే చంపే అంటున్నాడండి. ఏమంటున్నాడు? నన్ను నువ్వు ముందే చంపే. మనం కూడా ఏమని కోరుకుంటాం? ఏదైనా మనం తట్టుకోలేంది, మనం మొయ్యలేంది, ఏదైనా మన మీద మోపబడితే, ఏదైనా నింద మోపబడితే ఏం చేస్తాం మనం? అపాయం వచ్చినప్పుడు మానవ ఆలోచనలు సహజంగా ఎలా ఉంటాయి? ఏలియా ఆలోచనలు ఎలా ఉన్నాయి? నన్ను చంపేయి అంటున్నాడు. ఏమంటున్నాడు? చంపేయి. ప్రజల నుంచి ఒత్తిడి వచ్చింది మోషేకి. ఎవరి నుంచి? ప్రజల నుంచి ఒత్తిడి. బాగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు, చంపేస్తారేమో అని ఆయనకి ఏమనిపించింది? భయము అనిపించింది.
దేవుని కోపం వచ్చినటువంటి ఆ సమయంలో ప్రజల మీదకి ఎవరి కోపం వస్తుందంట? దేవుని కోపం వస్తుంది. అప్పుడు మోషే అడుగుతున్నాడు, నన్ను చంపే. ఏమంటున్నాడు? ఎవరిని అడుగుతున్నాడు? దేవుణ్ణి అడుగుతున్నాడు. విసిగిపోయి మనం ఏం అడుగుతాం? ఏ దేనికి విసిగిపోతున్నాం? అపాయాలు చూసి విసిగిపోతాం. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏం చూస్తే విసుగొస్తుంది? అపాయాన్ని చూడగానే, ఆపదను చూడగానే, కీడును చూడగానే, మరి బాధ రాగానే ఎదుర్కోలేక ఏం చేస్తూ ఉంటాం? ఏం మాట్లాడుతూ ఉంటాం? ఏం కోరుకుంటాం? తర్వాత నన్ను చంపే అని మోషే అడుగుతున్నాడు. ఏం అడుగుతున్నాడు? ఏలియా కూడా ఏమడుగుతున్నాడు? నన్ను తీసుకెళ్ళిపో. ఏమంటున్నాడు? తీసుకెళ్ళి నన్ను చంపే అంటున్నాడు. మరి ఈరోజు మరి మనం ఏం అడుగుతున్నాం? ఈరోజు బాధ, ఏదైనా కష్టం, ఏదైనా ఇరుకు, ఏదైనా నింద, ఏదైనా అవమానము మనం మన మీద పడినప్పుడు అది అపాయం. లెక్కలే ఎన్ని లెక్క లేవు. ఎవరికి వస్తాయి అపాయాలు? భక్తులక, భక్తి చేయని వాళ్ళక? అందరికీ వస్తాయి. భక్తి చేసినా వస్తాయి, చేయకపోయినా వస్తాయి. అపాయాలు వస్తాయి. భక్తి చేస్తున్నంత మాత్రాన మీకు అపాయాలు రావు అని ఎవరైనా చెప్పారనుకోండి, ఏం చేయకూడదు? దాన్ని నమ్మకూడదు. అపాయాలు వస్తాయి. చెప్పండి, ఏమొస్తాయి? అపాయాలు వస్తాయి. యోసేపుకి ఏమొచ్చినాయి? అపాయం వచ్చింది. ఏం తలపెట్టారు ఆయనకి? అపాయాన్ని తలపెట్టారు. ఎవరు తలపెట్టారు? యోసేపు అన్నలు. ఏం తలపెట్టారు ఆయనకి? ఆపదను తలపెట్టారు. వీడు ఇక బ్రతకూడదు. ఏం చేయకూడదు? వీడు వీడు బ్రతకు, వీడిని తీసుకెళ్ళి ఏం చేయాలి? చంపేయాలి అని చెప్పేసి చంప ప్రయత్నం చేశారు. కానీ చంప వల్ల కాల. చంప ప్రయత్నం చేశారు కానీ చంపడం వల్ల కాలేదు. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆయనకి చూడండి, మరి ఎవరు తోడున్నారు చెప్పండి? మనకి ఎవరు తోడుగా ఉన్నారు? ఇప్పుడు వాక్యాన్ని వింటున్న మనకు కూడా దేవుడు ఇస్తున్న హామీ అదే, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అందుకనే మనము ఇంకా సజీవంగా ఉన్నాం. యోసేపు సజీవంగా ఉన్నాడంటే యోసేపు గొప్పతనం కాదు. యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారు? యేసే తోడుగా ఉన్నాడు. ఈరోజు మనం ఇంకా గడపగలుగుతున్నాం, జీవించగలుగుతున్నాం ఈ ఆపదల మధ్యలో. దేని మధ్యలో? యోసేపు కూడా చుట్టూ ఏమున్నాయి? ఆపదలు, ప్రమాదాలు. కానీ ఎవరు తోడుగా ఉన్నారు?
దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు ఇంకా మనము గడపగలుగుతున్నాం అంటే ఈ ఆపదల మధ్యలో ఎవరు మనకు తోడుగా ఉన్నారు? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. నేరం లేకపోయినా, కారణం లేకపోయినా, చూడండి, అతనికి నేరం చేయాలని ఆలోచన లేకపోయినా అతనికి ఏమొచ్చినాయి? ఆపదలు వచ్చినాయి. ఈరోజు ఆపదలు వచ్చినంత మాత్రాన ఓడిపోయినట్టు కాదు. వినాలి జాగ్రత్తగా. ఆపదలు వచ్చినంత మాత్రాన మనము ఓడిపోము. కానీ పోరాటాలు చేస్తూనే ఉంటారు. యోసేపు మీద ఏం చేస్తున్నారు? పోరాటాలు చేస్తున్నారు. దావీదు మీద కూడా ఏం చేస్తున్నారు? పోరాటాలు చేస్తున్నారు. పోరాటాలు వచ్చినప్పుడు మనము ఓడిపోము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నిన్ను ఓడించలేరు, నీ కుటుంబాన్ని ఏం చేయలేరు? ఓడించలేరు. నీ ప్రయత్నాలు ఎవరు కూడా అడ్డుకొని అడ్డుకోలేరు. చూడండి, మరి ఎంతగా బంధించబడిన చూడండి, పౌలు శీలను తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు? చెరసాల్లో. ఆపదల్లో పడిపోయారా? పడిపోలేదు వాళ్ళు? ఆపదల్లో పడిపోయారు. ఆపదలు వచ్చేసింది వాళ్ళకు కూడా, వాళ్ళని కూడా బంధించేశారు. ఏమి నేరం చేశారు? నేరం ఏంటి వాళ్ళల్లో? ఈ చెరసాల్లో పడవేయడానికి గల కారణం ఏంటి? నిజంగా సువార్త ప్రకటించొద్దు. ఏం ప్రకటించకూడదంట? సువార్త ప్రకటించొద్దు, ఈ ప్రార్థన చేయొద్దు అని చెప్పేసి వాళ్ళని కఠినంగా ఒత్తిడి చేస్తే, బలవంతంగా వాళ్ళని ఆప చూస్తే, చెరసాల్లో పడేస్తానన్నా, కొట్టినా, బండాలతో బిగినించినా, వాళ్ళ మీద జాలి లేకుండా ప్రవర్తించినా వాళ్ళు ఏం మానలేదు, వాళ్ళు చేసేటటువంటి ప్రార్థన మానలేదు. స్తోత్రాలు చెల్లిద్దాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటూ కూడా ఎంత బాధ ఉన్నా, ఎంత కష్టమున్నా దేవుణ్ణి విడిచిపెట్టను, మందిరాన్ని విడిచిపెట్టను, దేవుణ్ణి ఆరాధిస్తా, దేవుణ్ణి వెంబడిస్తా అని దేవునితో చక్కగా మరి మనం నడిచినట్లయితే, దేవునితో మనం నిబంధన చేసుకోగలిగినట్లయితే, ఆపదలున్న పౌలు శీలలు కూడా దేవుణ్ణి ఏం చేయలేదు, విడిచిపెట్టనే విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకపోవడం వల్ల చూడండి, వారి దగ్గరికి ఎవరు వచ్చారు? మళ్ళీ ఆ చెరసాల దగ్గరికి ఎవరు వచ్చారు? ఆ బంధించబడిన వాళ్ళు ఎవరు విడిపించారు? చూడండి, వాళ్ళతో ఎవరున్నారు? దేవుడు ఉన్నాడండి. అపాయాలు ఉన్నాయి అని భయపడతాం మనం కొన్నిసార్లు. దేనికి భయపడతాం? అపాయాలు ఉన్నాయి. మరి నీకంటే ముందు కూడా అపాయాల గుండా వెళ్ళిన వాళ్ళను కూడా గురించి నువ్వు వినాలి కదా. నీకంటే ముందు అపాయాల గుండా వెళ్ళిన వాళ్ళని గురించి నీకు మరి దేవుడు తెలియజేస్తుంది. ఎందుకో తెలుసా? నీవు నీ జీవితంలో ఓడిపోతానని, మనం ఎప్పుడు ఆలోచన చేస్తాం ఓడిపోతానని? శత్రువు మన మీద సవాల్ చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా ఓడిపోతానని ఆలోచన చేస్తూ ఉంటాం. ఏలియా ఎప్పుడు ఆలోచన చేశాడు ఓడిపోతానని? శత్రువు తన ముందు సవాలు చేసినప్పుడు. ఎంతగా చూడండి మరి సవాలు చేసినా, ఎంత అధికారం ఉన్నా, ఎంత చూడండి గొప్ప వ్యక్తి అయినా అన్యాయం చేసేవాళ్ళు నీ ముందు ఏం చేయలేరు, నిలబడని నిలబడలేరు. అన్యాయం చేసే వాళ్ళని దేవుడు ఏం చేయడు? నీకు అన్యాయం చేసే వాళ్ళని దేవుడు ఏం చేయనీడు? యోసేపుకి అన్యాయం చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు? మరి దేవుడు అప్పగించేసాడా? దేవుడు నిన్ను అప్పగించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. శత్రువులకి నిన్ను అప్పగించడండి. అన్యాయస్తుల చేతికి నిన్ను అప్పగించడు. మోస మోసగాళ్ళ చేతిలో నిన్ను అప్పగించడు. కీడు చేసే వాళ్ళకి నిన్ను దేవుడు అప్పగించడు. యోసేపును అప్పగించలేదు, అప్పగించలేదు కాబట్టి అంత ప్రమాదాలు తలపెట్టిన, అంత కీడు తలపెట్టిన, అంత హాని తలపెట్టిన వాళ్ళు ఆయన ఏమీ చేయలేకపోయారు, పడవేయగలిగారు. కానీ అతడు చనిపోలేదు. చనిపోయాడు అక్కడ? చనిపోలేదండి. దేవుడు అక్కడ అతన్ని ఏం చేశాడు? విడిపించాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఎప్పుడు విడిపిస్తున్నాడు? గొప్ప గొప్ప సాక్ష్యాలు చెప్తాం కదండి మన జీవితంలో జరిగిన కార్యాలు. ఈరోజు బ్రతుకున్నానంటే బైక్ మీద నాకు ప్రమాదం జరిగింది, ప్రయాణంలో నాకు ఆపద వచ్చింది, కంపెనీలో జరిగింది, లేకపోతే వ్యవసాయం చేస్తున్న చోట్ల మరి చూడండి ఇంకా హానికరమైనటువంటివి ఏదో ప్రమాదాల మధ్యలో నేను వెళ్ళాను, ప్రార్థన చేశాను కాబట్టి దేవుడు నన్ను ఏం చేశాడు? బ్రతికించాడు. స్తోత్రాలు చెల్లిద్దాం. మీకు కూడా అటువంటి అనుభవాలు గుర్తు చేసుకుంటూ వస్తే ఎప్పుడో చనిపోవాల్సిన మనల్ని దేవుడు ఏం చేశాడు? ఆపదలు ఏం చేశాడు? బ్రతికించాడండి. ప్రాణాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఏమిచ్చాడు మనకి? ప్రాణాన్ని ఇచ్చాడండి. మన దేవుడు మనం అడిగితే ఏమిస్తాడు? ప్రాణం ఇస్తాడండి. ఇంకా అంతకంటే ఇంకేం కావాలి మనకి? గొప్పవి ఏమున్నాయి? ప్రాణం కంటే గొప్పదేముంది? మనిషికి ఏం కావాలి? ప్రాణం కావాలి. కాబట్టి ఈరోజు చక్కగా మరి ఆపదలను చూసి భయపడే వాళ్ళు ఉన్నారా? ఆపదలను చూసి భయం వేస్తుందా మనకి? ఆపద వస్తుంది అనే ఆలోచన ముందుగానే చేసేవాళ్ళు ఉంటారు. రాకముందే, ఆపద రాకముందే ఏం చేస్తాం? ఆలోచన చేస్తాం. ఏమో ఏమొస్తుంది, చేయలేనేమో, పూర్తి చేయలేనేమో, పని అవదేమో అని చెప్పేసి ముందుగానే ఏం చేస్తాం? మొదలు పెట్టక ముందే భయము పడతాం. భయపడమా? పెళ్ళి పెట్టుకుంటామండి, భయపడతారా? ధైర్యంగా ఉంటారా? ఎలా చేయాలో అన్నీ సక్రమంగా జరుగుతాయో లేవో అని చెప్పేసి పెళ్ళి పెళ్లి గురించే కావచ్చు, శుభకార్యం గురించే కావచ్చు, ఇంకా జరిగే మన జీవితంలో అనేక కార్యాల విషయాల్లో ఏం చేస్తాం? వ్యవసాయం అండి, వ్యవసాయం చేస్తూ ఉంటాం. ఏమో ఈ విత్తనాలు మొలుస్తాయో లేవో, ఈ పైరు అవుతుందో లేదో, సరైన దిగుబడి వస్తుందో లేదో, తర్వాత చూడండి మంచి రేటు ఉంటుందో లేదో, తుఫాను వస్తుందేమో, తెగులు వస్తుందేమో, ఏముంటుంది? భయం. ఏముంటుంది? భయం. ఖచ్చితంగా మనం భయపడతాం. ఖచ్చితంగా మన ప్రయత్నాల్లో మనకి భయం ఉంటుంది. గమనించినట్లయితే మరి అలాంటి భయాల గుండా వెళ్తున్నప్పుడు, భయపడుతున్నటువంటి సమయాల్లో దేవుని వాక్యాన్ని కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం మనకి చెప్తున్నటువంటి ధైర్యాన్ని చాలా జాగ్రత్తగా మనం వినాలి. వినగలిగినట్లయితే ఇదిగో మనకంటే ముందు దావీదు అంటున్నాడు, లెక్క లేనన్ని. చెప్పండి ఎన్ని? చెప్పండి ఎన్ని? ఇంక ఇప్పుడు మీరు ఈ మాటను ఒకసారి మీ మనసులో ఉంచుకోండి. లెక్కలేనన్ని ఆపదలతో ఉన్నటువంటి దావీదు జీవితాన్ని దేవుడు ఏం చేశాడు? ఎన్ని అపాయాలు చెప్పండి, ఎన్ని? లెక్కలేనని ఎందుకు అడుగుతున్నానంటే మీకు ధైర్యాన్ని ఇచ్చే మాట ఈ మాట. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఒక వ్యక్తి చూడండి, మరి ఏదైనా మనకి ధైర్యాన్ని ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఆ పనిని ఏం చేస్తాం? మళ్ళీ మొదలు పెడతాం. ధైర్యాన్ని ఇవ్వకుండా దాని గురించి మనకి పిరికి ఆలోచన చెప్పాడు అనుకోండి, ఏం చేస్తాం మనం? అక్కడ ప్రమాదము అని చెప్పేసి ఉందని ఎవరైనా మనకు చెప్పారనుకో, ముందు జాగ్రత్తగా ఏం చేస్తాం? సాహసం చేసి వెళ్ళి ఆ ప్రమాదాన్ని ఎదుర్కొంటామా? ఏం చేస్తాం? అక్కడ ఏమీ లేదు, నిజంగా అది పుకారు, అక్కడ పిల్లి లేదు, పులి లేదు, వాళ్ళు పుకారు మాటలు చెప్తున్నారు, నేను భయపడుతున్నారంటే ఏం చేస్తాం? అప్పుడు ధైర్యంగా వెళ్ళి నువ్వు చేయాల్సిన పనులు పూర్తి చేస్తావు. అంతేకాని అక్కడ నిజంగా ప్రమాదం ఉందని ఎవరైనా చెప్పారనుకోండి, నువ్వు ఖచ్చితంగా ఏం చేయలేవు? ఆ ప్రమాదాన్ని ఎదుర్కొనేటటువంటి సాహసము చేయలేవు, ప్రయత్నం చేయలేవు. కనుక ఈరోజు చక్కగా మరి మన ముందు ఆ విధి కూడా చెప్తున్నాడు, జీవితంలో అపాయాలు నాకు కూడా వచ్చినాయి. ఏమంటున్నాడు? అపాయాలు నాకు కూడా వచ్చినాయి, అపాయాలు చుట్టుకొని, అపాయాల మధ్యలో ఉన్నా నేను, అపాయాలు అనుభవించే నేను, ఆ అనుభవాలు నాకు ఉన్నాయి. ఏ అనుభవాలు ఉన్నాయి? అపాయాలు అనుభవించిన అనుభవాలు నాకు కూడా ఉన్నాయి. కనీసం భయపడకుండా ఉండడానికి, కనీసము ప్రయత్నాలు మానుకోకుండా ఉండడానికి. ఏం మానేస్తూ ఉంటాం మనం? ప్రయత్నాలు చేయడం మానేస్తాం. ఎప్పుడు వాళ్ళకేదో నష్టం వచ్చింది, వీళ్ళకేదో నష్టం వచ్చింది, వాళ్ళేదో కోల్పోయారు, వీళ్ళేదో కోల్పోయారు అని చెప్పేసి మనం ఏం చేస్తూ ఉంటాం? మనం ఇక చేయటము మానేస్తాం. అది కాదండి. ఈరోజు మనము ప్రయత్నము చూడండి తప్పకుండా అందరం కూడా చేయాలి. మంచి కార్యాల మీద చూడండి మనసు పెట్టాలి. చక్కగా మరి మనం ప్రయత్నం చేస్తే మనం చేసే మంచి పనులన్నింటినీ కూడా దేవుడు ఏం చేస్తాడు? సఫలము చేస్తాడు. ఈరోజు మరి ఇతరులతో పోల్చుకోకుండా అనేకులను చూసి మనం ప్రయత్నం మానుకోకుండా ఈరోజు వాక్యాన్ని బట్టి ధైర్యాన్ని ఇచ్చినటువంటి దేవుని సన్నిధిలో ధైర్యంగా మనం ఏదైతే చేస్తున్నామో, ఏదైతే మన జీవితంలో మనము చేయాలనుకుంటున్నామో ఆ చేసే మంచి పనులన్నిటి విషయాల్లో అన్నీ చూడండి మరి దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా ప్రార్ ప్రారంభిస్తే దేవుని సన్నిధిలో న్యాయంగా మనము చేసే మంచి పనుల్ని అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడు? సఫలము చేస్తాడు. స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఎన్ని అపాయాలు వచ్చినా యోసేపుని ఏది కూడా ఆపలేదు. ఎన్ని అపాయాలు వచ్చినా దావీదుని ఏది కూడా ఆపలేదు. ఎంత ప్రమాదాన్ని తలపెట్టినా ఏలియాని కూడా ఏమీ కూడా ఆపలేదు. ఈరోజు మనము ఎవరి సన్నిధిలో ఉన్నాం? ఏలియా దేవుడే మన దేవుడు, దావీదు దేవుడే మన దేవుడు, యోసేపు దేవుడే మన దేవుడు. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు సజీవుడు. ఒకసారి స్తోత్రాలు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. రెండు మాటలు చదివేసి మనం త్వరగా ముగించేసుకుందాం. కీర్తన పద్దెనిమిది నలభై ఎనిమిదిలో ఒకసారి ఒక మాట చదువుకుందాం. దేవుని వాక్యం ఇలా సెలవిచ్చబడుతుంది. పద్దెనిమిది నలభై ఎనిమిది ఏమని ఉందంటే ఒకసారి చదువుదాం.
ఆయన నా శత్రువుల చేతిలో
ఆయన శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించును, నా మీదకి లేచి వారందరికంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించదవో.
నా మీదకు లేచి
స్తోత్రాలు చెల్లిద్దాం ఒకసారి. ఏం చేస్తాడంటండి ఆయన? ఏం చేస్తానని హామీ ఇస్తున్నాడు? విడిపిస్తాను, నిన్ను హెచ్చిస్తాను. ఏం చేస్తాడంటే విడిపిస్తాడంట, వారందరికంటే హెచ్చిస్తాను. ఇంకో మాట కూడా చదువుకుందాం. సామెతలు రాసిన గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచనాన్ని కూడా చదువుకుందాం. ఈ వాగ్దానాలన్నీ కూడా చదువుకుందాం చక్కగా. సామెతలు రాసిన గ్రంథం ఇరవై నాలుగు పదహారు వచనాన్ని చదువుకుందాం.
నీతిమంతుడు ఏడు మార్లు పడిన
నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును.
ఆపత్కాలమందు
చాలండి. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేస్తాడు. దేవుడు నీకు ఇస్తున్న ధైర్యం. ఎవరు చెప్తున్నారు ఈ ధైర్యం నీకు? మనుషులు వచ్చి నీతో ఎలాగా ధైర్యాన్ని చెప్తారా?
మనుషులకి ఎంత ఓర్పు ఉంటుందా? మనుషులకి ఎంత ప్రేమ ఉంటుందా? ఆయన చూసి, ఆయన కనికరించి, ఆయన జాలితో నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటో తెలుసా? నువ్వు లేపబడటం ఖాయం, నువ్వు గెలవటం ఖాయం, నీ ప్రయత్నాల్లో నువ్వు ఓడిపోని ఓడిపోవు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అపా అపాయాల్లో ఓడిపోతామని మనం అనుకుంటాం. ఏమనుకుంటాం? అపాయాలు వచ్చినాయి కదా అని చెప్పేసి మనం ఏమని ఆలోచన చేస్తాం? ఓడిపోతాం. వాక్యం ఏమని సెలవిస్తా ఉంది? నువ్వు పడినా లేస్తావు, దేవుడు నిన్ను తిరిగి లేపుతాడు. దేవుడు మనల్ని అందరినీ కూడా మరి చక్కగా వాక్యానుసారంగా ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. లెక్కలేని అపాయములు వచ్చినా, భయపడవలసి వచ్చినా, ధైర్యం లేకపోయినా ఈరోజు మీరు ధైర్యాన్ని కలిగి అయా ఇదిగో ఉండులాగున అయా ఇదిగో తన్ని మమ్మల్ని అందరినీ చేర్చుకుని ఉద్దేశించి ఈ మంచి వర్తమానాన్ని అందించి, ఇదిగో లేపే దేవుడవు, తిరిగి పడిపోయిన వారిని లేపే దేవుడవు, ఇదిగో ప్రభు విడిపించే వాళ్ళవు, అయా మమ్మల్ని ఇదిగో తన్ని ఆశీర్వదించేవాడవు నీవే. లెక్కలేని అపాయాలు వచ్చినప్పుడు దావీదు జీవితంలో దావీదుని విడిచిపెట్టలేదు, ఏలియాను విడిచిపెట్టలేదు, యోసేపును విడిచిపెట్టలేదు. ఈ వాక్యాన్ని వినిన వారందరినీ కూడా ప్రభువా కనికరించి ఆపదల నుంచి విడిపించే దేవుడు అని ఆయా వాక్యాన్ని నమ్మి ప్రార్థిస్తుండగా విడిపించమని, నీ ప్రజలను ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.